వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హీరో అని ఉత్తరాంధ్ర దిగ్గజ నాయకుడు మాజీ మంత్రి ధర్మాన గారు చెప్పుకొచ్చారు. ఉత్తరాంధ్రకు నిజంగా మేలు జరిగింది అంటే దానికి వైఎస్ఆర్ గారు అట్లాగే తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కుండబద్దలు కొట్టారు. ఇద్దరి పాలనలోనే ఉత్తరాంధ్ర బాగుపడింది, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి పాలనలో అంతా శూన్యమే అనేటటువంటి విధంగా. అయితే విశాఖలో జరిగినటువంటి వైసీపీ నేతల విస్తృత సమావేశంలో ధర్మాన గారు మాట్లాడారు. విభజన తర్వాత చట్టం ప్రకారం ప్రతి జిల్లాకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కేటాయించారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు గారు టీడీపీ ప్రభుత్వం హయాంలో నిట్టు సహా ఇతర కేంద్ర సంస్థలు ఒక్కటి కూడా రాలేదు, జిల్లాకు కేటాయించలేదని ఆయన విమర్శించారు. మరి జగన్ సీఎం అయ్యాక ఉద్దానంలో కిడ్నీ బే రోగుల కోసం వందల కోట్ల విచ్చే వెచ్చించి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మించారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఉద్దానంలో కిడ్నీ వ్యాధులు రావడానికి కారణమైనటువంటి నీరు కాకుండా మరో ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఎత్తిపోతల పథకాన్ని తెచ్చి శుభ్రమైనటువంటి నీరు అందించేటటువంటి విధంగా కిడ్నీ రోగుల బాధలను తీర్చారు అని గుర్తు చేశారు. టెక్కలి నియోజకవర్గంలో మూలపేటలో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో అతి పెద్ద పోర్టు నిర్మాణానికి జగన్ పూనుకున్నారు. వంశధార వద్ద డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కి రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారని ఆయన చెప్పారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతో షిప్పింగ్ హార్బర్ నిర్మాణాన్ని నిర్మాణానికి శ్రీకారం చుట్టారు అని చెప్పారు. అయితే అత్యంత వెనకబడినటువంటి శ్రీకాకుళం జిల్లాకు కానీ ఉత్తరాంధ్రకు కానీ జగన్ హయాంలోనే మేలు జరిగిందని, చంద్రబాబు ఏలుబడిలో జరిగింది శూన్యం అని ధర్మాన ధర్మంగా చెప్పేశారు. అయితే వైసీపీ ఇంత మేలు చేసినా దానిని చెప్పుకోవడంలో నాయకుల వైఫల్యం మూలంగానే పార్టీ దారుణంగా ఓడిందని అభిమానులు అంటున్నారు. ఉత్తరాంధ్రలో వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రెండు అసెంబ్లీ సీట్లు మాత్రమే దక్కాయంటే దానికి వైసీపీ నేతల వైఫల్యాలే హండ్రెడ్ పర్సెంట్ కారణమని ప్రజలు అనుకుంటున్నారు, అభిమానులు కూడా అనుకుంటున్నారు, కార్యకర్తలు అనుకుంటున్నారు. నమస్తే.